మరికొద్ది గంటల్లోనే వృషభ రాశి వారికి వద్దన్న అదృష్టం వరిస్తుంది. జూన్ నెల పదిహేనవ తేదీ లోపుగా వీరికి కలలోనైనా సరే ఊహించని అదృష్టం పట్టబోతూ ఉంది. మరికొద్ది గంటల్లోనే వృషభ రాశి వారి జీవితం ఏ విధంగా ఉండబోతోంది, వీరి జీవితంలో ఎటువంటి అదృష్టం వీరిని వరించబోతోంది, జూన్ నెల పదిహేనవ తేదీ లోపుగా వీరికి ఎటువంటి అదృష్టం అనేది పట్టబోతోంది అనే విషయాలన్నింటి గురించి కూడా మనమైతే ఇప్పుడు క్లియర్గా తెలుసుకుందాం. అంతకన్నా ముందుగా మీలో ఎవరైనా సరే కొత్తగా మన ఛానల్ చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని అయితే లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆన్లీ ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ ద్వారా కనబడుతుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం. కృతిక నక్షత్రపు రెండు మూడు నాలుగు పాదాలు, రోహిణీ నక్షత్రపు ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు మరియు మృగశిర ఒకటి రెండు పాదాల్లో జన్మించిన వారు వృషభ రాశికి చెందుతారు. వృషభ అనగా ఎద్దు. ఈ రాశి వారికి అధిపతి శుక్రుడు. రాశి చక్రంలో వృషభ రాశి రెండవది. వృషభ రాశి వారు దయ, దానగుణము, క్షమాగుణమును కలిగి ఉంటారు. ఎవరైనా కానీ వీరిని విశ్వసించి మంచి ఫలితాలు అనేవి పొందుతారు. ఈ రాశి వారిని కష్టాలు భయపెట్టినా కిందకు పడదోయలేవు. అదృష్టానికి చాలా దగ్గరగా వీరి జీవితం అనేది కూడా నడుస్తుంది. వృషభ రాశికి చెందినటువంటి వారికి సమయంలో మీ యొక్క మనోధైర్యం మిమ్మల్ని గెలిపిస్తుంది. కొన్ని పరిస్థితులు మిమ్మల్ని నిరుత్సాహపరిచినా సరే కొన్ని వ్యవహారాలలో మీరు బుద్ధి చాంచల్యంతో వ్యవహరిస్తారు, గెలుపును పొందుతారు. ఈశ్వర నామస్మరణ మీకు ఉత్తమ ఫలితాలను కూడా ఇస్తుంది. ప్రారంభించిన పనులలో ఉత్సాహంగా ముందుకు సాగి అనుకున్నది సాధిస్తారు. ఏకాగ్రతతో పనిచేస్తే ఉద్యోగంలో మంచి ఫలితాలు వస్తాయి. ఆర్థికంగా శుభ ఫలితాలు ఉన్నాయండి. నిర్మలమైన మనస్సుతో చేసే పనులు సత్వర విజయాన్ని అందిస్తాయి. విజ్ఞానపరంగా మీరు ఎదుగుతారు. నూతన వస్తువులను కొనుగోలు చేస్తారు. వ్యాపారంలో తగిన జాగ్రత్తలు అవసరం. ప్రారంభించిన పనులను ప్రణాళికబద్ధంగా పూర్తి చేస్తారు. అవసరానికి సహాయం చేసేవారు ఉన్నారు. బంధుప్రీతి కలదు. స్థిరాస్తికి సంబంధించిన వ్యవహారాల్లో సత్ఫలితాలు సాధిస్తారు. ఆరోగ్యాన్ని నిర్లక్ష్యం చేయకూడదు. దూర ప్రయాణాల్లో జాగ్రత్తగా ఉండాల్సి ఉంటుంది. సూర్య ఆరాధన మీకు అన్ని విధాలుగా కూడా శుభ ఫలితాలను ఇస్తుంది. అసలు ఈ జూన్ నెల రెండు వేల ఇరవై నాలుగు జూన్ నెల వీరికి ఏ విధంగా ఉండబోతోంది, వీరి జీవితంలో కలగబోయేటటువంటి పూర్తి మార్పులు ఏమిటి, అసలు వృషభ రాశికి చెందినటువంటి వారికి ఈ సమయం ఏ విధంగా మారబోతోంది, వీరి విద్య, ఉద్యోగ, వ్యాపార, వైవాహిక జీవితాల్లో ఏ విధమైన మార్పులు అయితే రాబోతున్నాయనే విషయాల గురించి అయితే మనమైతే ఇప్పుడు క్లియర్గా తెలుసుకుందాం. వృషభ రాశికి చెందినటువంటి వారికి సమయం చాలా అనుకూలతను ఇస్తుంది. అన్ని విధాలుగా కూడా ఉన్న ఆటంకాలన్నీ కూడా తొలగిపోతాయి. జూన్ నెల పదిహేనవ తేదీ లోపుగా వీరికి కలలో కూడా ఊహించలేనటువంటి మార్పులు ఈ సమయంలో జరగబోతూ ఉన్నాయి. వీరికి అంతా కూడా మేలే జరగబోతూ ఉందండి. ఈ రాశి వారికి గ్రహాల అనుకూలత కారణంగా ఈ నెలలో మీకు మిశ్రమ ఫలితాలు అయితే కనిపిస్తున్నాయి. ఆదా ఆదాయం కూడా సాధారణంగా ఉంటుంది. మీ కెరియర్లో కొన్ని సమస్యలు కలగవచ్చు. ఉద్యోగంలో ఈ నెల ప్రథమార్థంలో సాధారణ పరిస్థితులు అయితే కలిగి ఉంటాయి. ముఖ్యంగా మీ యొక్క పై అధికారుల కారణంగా మీకు చాలా పనిభారం మరియు సమస్యలు కలిగి ఉంటాయి. మీ యొక్క అభిప్రాయాలను కానీ ఆలోచనలు కానీ గౌరవించకపోవడం వలన అసహనానికి గురయ్యే అవకాశాలు ఉంటాయి. ఈ రాశికి చెందిన వారికి కుటుంబ పరంగా మీరు మంచి సమయం కలిగి ఉంటుంది. మీ కుటుంబ సభ్యుల నుండి మీకు మంచి మద్దతు కూడా లభించవచ్చు మరియు మీరు కుటుంబ కార్యక్రమానికి కూడా హాజరు కావచ్చు. ఈ నెలలో మీరు కుటుంబ కార్యక్రమానికి హాజరు కావడంలో మంచి శ్రద్ధను చూపిస్తారు. మీరు ఇల్లు లేదా ఆస్తి యొక్క లావాదేవీలు పూర్తి చేయగలుగుతారు. మీ సంతానం కారణంగా మీరు ఆనందాన్ని కూడా పొందగలుగుతారు. ఆరోగ్యపరంగా చూసుకున్నట్లయితే కనుక ఈ నెలలో కొంచెం సాధారణంగా ఉంటుందండి. ఈ నెల ప్రథమార్థంలో మీరు కళ్ళు సంబంధిత సమస్యలు కానీ తలనొప్పి లేదా జ్వరంతో బాధపడవచ్చు. ముఖ్యంగా ఈ మొదటి రెండు వారాల్లో కూడా ఈ సమస్య అనేది అధికంగానే ఉంటుంది. ద్వితీయార్థం అంటే జూన్ నెల పదిహేనవ తేదీ తరువాత నుండి కూడా ఆరోగ్యం మెరుగవుతుంది. ఈ నెలలో సరైన జాగ్రత్తలు తీసుకోవడం మరియు ఎక్కువగా నీరు తీసుకోవడం వలన ఆరోగ్య సమస్యలు తగ్గుతాయి. వ్యాపారంలో ఉన్నవారు సాధారణ నెలలో సాధారణ ఎదుగుదలను కలిగి ఉంటారు. ఎందుకంటే మీరు చేపట్టిన పనిలో కొన్ని అడ్డంకులు మరియు ఆలస్యాలు కూడా కలిగి ఉంటాయి. కనుక ఈ నెలలో ఎటువంటి కొత్త వ్యాపారం వెంచర్ ప్రారంభించకపోవడం మంచిది. వ్యాపార సంబంధ పెట్టుబడుల విషయంలో మీరు ఈ నెల చాలా జాగ్రత్తగా ఉండడం అయితే మేలండి. ఆవేశానికి లేదా తొందరపాటుకు లోనయ్యి పెట్టుబడి పెట్టే నష్టాలను ఇచ్చే అవకాశాలు ఉంటాయి. కనుక మీరు కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. విద్యార్థుల గురించి చూసుకున్నట్లయితే కనుక తమ యొక్క చదువు పైన మరింత దృష్టి పెట్టాలి. ఎందుకంటే వారు ఏకాగ్రత మరియు అధ్యయనాలపైన ఆసక్తిని కూడా ఈ సమయంలో కోల్పోయే అవకాశాలు ఉన్నాయి. ఈ నెల ఆవేశం తగ్గించుకోవడం మరియు ప్రశాంతంగా ఉండడం మీకు మేలు చేస్తుంది. ముఖ్యంగా మీ యొక్క స్నేహితులు కానీ సహ విద్యార్థులు కానీ మిమ్మల్ని ఇబ్బంది పెట్టే అవకాశం ఉంటుంది. అటువంటి వారి విషయంలో కొంచెం జాగ్రత్తగా ఉండడం మీకు అన్ని విధాలుగా కూడా మేలే జరుగుతుంది. చూసారు కదండి, వృషభ రాశి వారి గురించి మనం అన్ని విషయాలు తెలుసుకున్నాం కదా. ఇక వీరి గుణగణాలు ఏ విధంగా ఉంటాయి, వీరు చేయాల్సినటువంటి జాతకపరమైన పరిహారాలు అనేవి ఏ విధంగా ఉంటాయి కూడా మనం తెలుసుకుందాం. సాధారణంగా వృషభ రాశి వారు సహనం అనేది ఎప్పటికీ కూడా కోల్పోరు. ఈ రాశి వారి కోపం కూడా ఎంతో త్వరగా వస్తుంది మరియు వచ్చిన కోపం తగ్గడం కూడా చాలా కష్టమండి. వృషభ రాశి వారు దృఢమైనటువంటి నిర్ణయాలు తీసుకుంటారు. దాని కారణంగా మొండితనం పెరిగే నష్టం చేకూరే అవకాశాలు కూడా ఉంటాయి. కనుక వీరు మొండి పట్టుదలను విడవాలి. ఈ రాశివారు ప్రేమకు లొంగిపోతారు. వృషభ రాశి వారు ప్రేమలో చిక్కుకున్నారంటే ఎదుటి వ్యక్తి చేతిలో కీలుబొమ్మగా మారుతారు. ఎంతటి కార్యములైనా సరే సులభంగా చేస్తారు. అయితే వీరు పొగడ్తలకు లొంగరు. ఈ వృషభ రాశి వారు తమకు అప్పచెప్పిన పనిని సవ్యంగా చేయడమే కాకుండా ఇతరుల చేత చాకచక్యంగా పనిచేయించి నేర్పరితనం కలవారుగా ఉంటారు. ఇక ధన సంపాదన విషయంలో అయితే వృషభ రాశి వారు అదృష్టవంతులని చెప్పవచ్చు. అయితే వీరికి విలాసముల కొరకు డబ్బు వృధాగా ఖర్చు చేసే బుద్ధి కలదు. వీరి యొక్క జాతకాన్ని పరిశీలిస్తున్నట్టయితే పెద్ద వ్యాపారంలో కానీ సర్క్యులేషన్లో కానీ వీరు నష్టపోయే అవకాశాలు అయితే అధికంగానే ఉన్నాయి. ఏదైనా కార్యక్రమం నందు వీరు నిమగ్నమైనప్పుడు ఆహారం నిద్ర యందు శ్రద్ధ చూపకపోవడం వలన వీరి యొక్క ఆరోగ్యం అనేది క్రమంగా క్షీణించే అవకాశాలు కలవు. ఈ రాశివారు చాలా వరకు ఇతరుల మాటలు లక్ష్య పెట్టరు. వయసులో వీరు శ్రమపడిన కారణంగా కష్టించి పనిచేయడానికి వీరు చాలా ఇబ్బందులు పడతారు.
అందరి మాటలు శ్రద్ధగా వింటారు, కానీ తాము అనుకున్నదే చేస్తారు. సహచరులు, బంధువులు వీరిని అదుపులో ఉంచలేరు. ఒక జ్యేష్ఠ కుమార్తె విషయంలో మాత్రమే వీరికి మినహాయింపు అనేది ఉంటుంది. తాత ముత్తాతలు ప్రతిష్ట కల వారుగా ఉంటారు. వీరి కుటుంబ ప్రతిష్ట కూడా కలుగుతుంది. వీరికి వీరునామాలు కూడా లాభిస్తాయి. ఈ రాశివారు ఏ విషయంలో అయినా సరే చాలా ఖచ్చితంగా వ్యవహరిస్తారు. వీరి యొక్క వ్యాపార విస్తరణలో బంధువుల నుండి, జీవిత భాగస్వామి వైపు నుండి కూడా చాలా మంచి సపోర్ట్ అయితే వీరికి లభిస్తుంది. ఈ రాశిలో జన్మించిన పురుషులు దృఢ సంకల్పంతో కార్యదీక్ష కలిగి ఉంటారు. వీరు ఏదైతే చేయాలని అనుకుంటారో ఆ విషయంలో ఎప్పుడు కూడా ముందుంటారు. అనుకున్నది సాధించే వరకు కూడా నిద్రపోని మనస్తత్వాన్ని కలిగి వీరు ఉంటారు. వృషభ రాశిలో జన్మించిన స్త్రీలు రూపవతులని చెప్పవచ్చు. ఈ రాశివారు ఏదైనా పని ప్రారంభిస్తే దాన్ని అంతు చూడనిదే విడిచిపెట్టారు. తమ యొక్క భర్త, జీవిత భాగస్వామి నుండి ప్రేమానురాగాలు కావాలని కోరుకుంటారు. అదేవిధంగా తమ జీవిత భాగస్వామి ప్రేమానురాగాలతో ఆరాధిస్తారు. ఈ రాశి స్త్రీలలో మొండితనం అయితే ఉంటుందండి. స్థిరమైన భావాలు ఉంటాయి. వీరి కోపం చాలా త్వరగా వస్తుంది. వీరి కోపం ఎంత త్వరగా అయితే వస్తుందో అంత త్వరగా వీరి కోపం అనేది తగ్గిపోతుంది. ఈ రాశి వారు కొన్ని జాతకపరమైన పరిహారాలు కూడా పాటించాలి. అవి కూడా మనం ఇప్పుడు తెలుసుకుందాం. వృషభ రాశి వారు వివాహేతర వ్యవహారాలకు దూరంగా ఉండాలి. వివాహేతర సంబంధాలు మీకు చాలా ప్రమాదాలను, సమస్యలను, కష్టాలను, దురదృష్టాలను తెస్తాయి. భవనం లేదా నిర్మాణ సంస్థల్లో పనిచేసే మేస్త్రులకు, కార్మికులకు ఆహారాన్ని పంపిణీ చేయండి. శుక్రవారం రోజున పేదలకు పంచదార, తెల్లటి మిఠాయిలు లేదా తెలుపు రంగు తినుబండారాలు దానం చేయండి. ఇలా చేయడం వలన అదృష్టం మీకు అండగా ఉంటుంది. ఏదైనా ముఖ్యమైన పని చేపట్టే ముందుగా మీ ఇంట్లో పెద్దలను గౌరవించండి మరియు వారి యొక్క ఆశీర్వచనాలు కూడా తీసుకుంటే మేలు. అమావాస్య తిథి రోజున పేద బ్రాహ్మణుడికి భోజనం పెట్టండి. దీనివల్ల మీరు అనుకున్న ఫలితాలు అయితే మీకు కలుగుతాయి. మీరు దేవాలయంలో కొబ్బరికాయను కొట్టారంటే కొబ్బరికాయ ఏ విధంగా అయితే పగిలి రెండు ముక్కలు అవుతుందో అదేవిధంగా మీ దోషాలు కూడా పగిలిపోయి ముక్కలై మీ నుండి తొలగిపోతాయి. కావున జాతక దోష నివారణ కొరకు దేవాలయాలను సందర్శించినప్పుడు మీరు తప్పనిసరిగా కొబ్బరికాయ కొట్టాల్సి ఉంటుంది. చూసారు కదండి, వృషభ రాశి వారి గురించి మనం పూర్తి విషయాలు తెలుసుకున్నాం కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే కనుక తప్పకుండా వీడియోని అయితే లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆన్లీ ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనపడుతుంది. మీరైతే మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.